అవును, అందరు కలిసి ఇప్పుడు మీ బాధ్యత మీది ఉంటుంది ఫస్ట్ బాధ్యత. తర్వాత వీళ్ళందరినీ కూడా మీరు క్లబ్ చేసుకొని భవిష్యత్తు ముందు చర్యలు చేపట్టాలి కదా. ఎవ్వరు కూడా వేయకుండా మీరు ఏదైనా ఫినిషింగ్ పెట్టుకోవాలి కదా. మీకు ఫర్దర్ మీరు ఎట్లా వర్క్ చేస్తారు? ఇక్కడ ఇల్లు కట్టిరనుకో, మీ వర్క్ ఎట్లా చేస్తారు? ఇప్పుడు ఒకళ్ళు వేయక ముందే మీరు ఆపాలి, కానీ వేసినాక వాళ్ళని తీయలేరు. మీరు ఇవన్నీ మొత్తం కెనాలు రాబోయే రోజులలో ఇబ్బంది అవుతుంది.
అదే సార్, ఇప్పుడు చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు 30-40 సంవత్సరాల నుంచి ఉన్నాయి అవి.
ఎప్పుడు మరి మనము 30-40 సంవత్సరాల కింద ఏడనొకటి ఉండే, మీరు అప్పుడే ఏం ప్రయత్నం?
చేస్తూనే ఉన్నాం, ఏదో ఒకటి
మీ ప్రయత్నం బట్టి ఏం ప్రయత్నం, మాటలకే ప్రయత్నం ఉన్నట్టున్నది. ఇంతవరకు మీ ప్రయత్నం సీరియస్ ఉంటే ఎవరు కూడా వేయరు కదా.
సార్.
కాకపోతే ఎమ్మెల్యే, ఎంపీ సహకారం చేస్తున్నారు.
ఇప్పుడు గట్టిగా చేద్దాం, ఇప్పుడు గట్టిగా చేద్దాం సార్.
అది చేయండి. ఇంతకుముందు కూడా ఈ కెనాల్ తెగిపోయినట్టుంది ఇంతకుముందు కూడా.
ఈ మధ్యలో అయితే చేయలేదు, ఎన్ని 10 సంవత్సరాలు
అంతకుముందు ఒకసారి తెగిపోయింది.
ఒడ్రకాలం తెగింది.
అదే 10 సంవత్సరాల కన్నా ముందు కావచ్చు, కానీ తర్వాత అయితే కాదు.
అప్పుడే అయితే దీన్ని మొత్తం ఈడికెళ్ళాడదాకా మొత్తం లైనింగ్స్ అంతా స్టాండర్డ్ ఏంటి సిమెంట్ తోటి.
అది ఎస్టిమేట్ ఒకటి పంపినాం సార్. మొత్తం
ఎంత పంపిర్రు ఎస్టిమేట్?
టోటల్ 22 crores estimate ఉన్నది. దాంట్లో నీకు ఒక ఆర్మూర్ టౌన్కి ఒక 10 కోట్లు పెట్టినాం.
ఈ ఫ్లైఓవర్లు కూడా పెద్దగా పెట్టి పెట్టేది ఉండే.
అది శాంక్షన్ కూడా అయింది. దాని తర్వాత టెక్నికల్ శాంక్షన్ దగ్గర ఆగింది.
ఏం ప్రాబ్లం టెక్నికల్ శాంక్షన్ దగ్గర?
ఇక అప్పుడు గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ తక్కువ అయిపోయినాయి, అవన్నీ ఆపేసి.
గవర్నమెంట్ వాళ్ళకి ఇన్కమ్ వచ్చేది చూసుకున్నారు, ఇన్కమ్ రాంది ఆపేసిండ్రు. ఇప్పుడు మీరు అప్పుడు ఇది ఎమర్జెన్సీ లేకుంటే పబ్లిక్ ఇబ్బంది అవుతుందని చెప్పలేరు.
అందులో అన్ని రాసినాం సార్, ఎస్టిమేట్ రిపోర్ట్ ఉంటుంది కదా, దాంట్లో అన్ని రాపినాం.
సరే, ఒకసారి అది రిపోర్ట్ మా
దీనికి ఒక 6 ఫీట్ హైట్ తోని ఫెన్సింగ్ కూడా రాసినాం, ఫెన్సింగ్ కూడా ప్రొవిజన్ పెట్టి.
సరే, మీరు ఏదైతే ఎస్టిమేట్ పంపినరో ఆ టెక్నికల్ ప్రాబ్లం ఏందో ఒక్కసారి మాకు ఇస్తారా?
సార్
జిరాక్స్ కాపీ ఇవ్వండి.
ఇస్తాం సార్.
మా ఉదయ్ కుమార్ గారు వస్తారు, టౌన్ ప్రెసిడెంట్.
సరే సరే సార్.
సరే, ఒక దిక్కు రైతాంగం కరువచ్చే పరిస్థితి కనబడతా ఉన్నది. నీళ్లు లేక ఇబ్బంది పడే రోజుల్లో మరి ఇరిగేషన్ డిపార్ట్మెంటు మరి ఏం చేస్తున్నట్టు ఈ కెనాల్ తెగిపోవడం జరిగింది. అదేవిధంగా గతంలో దీనికి కారణం ఏంటంటే గతంలో ఉన్న ప్రభుత్వం, గతంలో ఉన్న ఎమ్మెల్యే జీవన్ రెడ్డి డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తామని చెప్పి అలా ప్రభుత్వం ఏర్పడడం చెప్పడం జరిగింది. దానివల్ల ఇలా ఇండ్లు లేని పేదవాళ్ళందరూ కూడా ఎక్కడ స్థలం ఉంటే అక్కడ వేసుకొని ఇలా ప్రజలకు అంతరాయం, రైతులకు అంతరాయం కలిగించే విధంగా ఇలా చేయడం జరుగుతూ ఉంది. దీనికి బాధ్యత అంతా మరి ఆనాటి ప్రభుత్వంది, జీవన్ రెడ్డిది. మరి ఇప్పుడు ఈ ఏర్పడ్డ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ కాంగ్రెస్ వినయ్ రెడ్డి గారు ఈ వీలైన తొందరలో ఇక్కడ వీళ్లకు మరి ఇండ్లు ఏర్పాటు చేసే ఆలోచన చేయాలి. అదేవిధంగా మరి ఏదైతే టెక్నికల్ ఇప్పుడే డీ గారితో మాట్లాడడం జరిగింది, మరి ప్రపోజల్ పంపినాం సార్, ప్రపోజల్ శాంక్షన్ అయింది కానీ టెక్నికల్గా ఆగిపోయింది అంటున్నారు. మరి ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే వెను వెంటనే దీనికి ఏదైతే నిధులు కేటాయించాలో ఆ టెక్నికల్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఇండ్లు లేని పేదవాళ్ళందరికీ కూడా తక్షణమే వీళ్ళకు స్థలాలు కేటాయించి డబుల్ బెడ్రూమ్లు కట్టించే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా మరి గతంలో ఇక్కడ ఉన్న మున్సిపల్ పాలకులు కూడా మరి ఇట్లాంటి పరిస్థితులను పట్టించుకున్న పాపాన పోలేరు. కాబట్టి ఇప్పుడు వచ్చిన మరి కొత్తగా ఎన్నికైన మున్సిపల్ చైర్మన్ కానీ వాళ్ళు కూడా ఇట్లాంటి చర్యలు మరి అరికట్టాలా. ఇట్లాంటి డబ్బు ఎక్కడైతే బలవంతము గుడిసెలేయడం కానీ ఇవి ఇలాంటి అడ్డుకోవాలని చెప్పి మేము వాళ్ళని సూచిస్తూ ఉన్నాం.